శ్రీకాళహస్తిలోని ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు మీసేవ ఆపరేటర్లు. అసెంబ్లీ సమావేశంలో IT శాఖ మంత్రి నారా లోకేష్ మీసేవను IT శాఖలో కలుపుతామని హామీ ఇచ్చిన సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని మీసేవ ఆపరేటర్లు ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, స్థానిక శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు రాష్ట్రం అంతా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. దీనిలో భాగంగా కాళహస్తి నియోజకవర్గంలో కూడా ఆపరేటర్లు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాము. ముఖ్యమైన కారణం ఏమంటే, నిన్న అసెంబ్లీలో గౌరవ గౌరవ రాష్ట్ర IT శాఖ మంత్రి గౌరవ రాష్ట్ర ఐసి IT శాఖ మంత్రి వారి గారు మీ సేవా శాఖను IT శాఖలో కలుపుతామని నిన్న అసెంబ్లీ సాక్షిగా తెలిపారు. అలాగే దీన్ని నమ్ముకొని రాష్ట్రంలో పదివేల కుటుంబాలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ముప్పై వేల కుటుంబాలు బతుకుతున్నాము. వీళ్ళకంతా భరోసాను కల్పించారు. పాత రెండు వేల మూడులో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలాగే అప్పటి IT శాఖ మంత్రి బొజ్జల గోపాలకృష్ణ రెడ్డి గారి కల మీ సేవ పెట్టి ప్రజలకు అనే అన్ని శాఖల ద్వారా ప్రజలకు సేవలు చేయాలనేది, అదే పాత తరహా ఇప్పుడు మళ్ళీ IT శాఖలో కలపడం చాలా సంతోషంగా ఉంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి మీ సేవ తర రాష్ట్ర మీ సేవ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఎందుకనగా నిన్న అసెంబ్లీలో IT minister Nara Lokesh గారు మీ సేవను బలోపేతం చేస్తామని ప్రకటన చేసి ఉన్నారు. దానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు IT శాఖ మంత్రి మన నారా లోకేష్ గారికి మరియు శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మాకిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు మరింత సేవలు అందిస్తామని లోకేష్ గారికి హామీ ఇస్తున్నాం.